హాయ్ ఫ్రెండ్స్, మీ జీవితం ఎలా ఉంది? బాగుందా? బాగుండాలనే కోరుకుంటున్నాను. మరలా మీ ముందుకు ఒక మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చాను. ఈమె పేరు శృతి. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అంటే చాలా అదృష్టం ఉండాలి. మీరు పెద్దగా చదువుకోకపోయినా పర్వాలేదు, మీరు ధనవంతులు కాకపోయినా పర్వాలేదు, మీరు పెద్ద కుటుంబానికి చెందినవారు కాకపోయినా పర్వాలేదు, మీకు జాబ్ లేకపోయినా పర్వాలేదు. మీరు పెళ్లి చేసుకోవడానికి అమ్మాయిని వెతుకుతున్నట్లయితే కంగారు పడకండి. మా ఛానల్ ద్వారా ఏదో ఒక అమ్మాయిని సెట్ చేస్తాము. ఇప్పుడు ఉన్న రోజుల్లో అమ్మాయి దొరకడం చాలా కష్టం. కొంతమంది అమ్మాయిలు పెళ్లికి ఓకే చెప్పి తరువాత క్యాన్సిల్ చేస్తున్నారు. స్క్రీన్ మీద చూపించే అమ్మాయి చాలా మంచి పెళ్లి సంబంధం. ఈమె సంవత్సరానికి పది లక్షలు సంపాదిస్తున్నారు. అమ్మాయి బాడీ కలర్ చాలా బాగుంది, అలాగే ఎత్తు కూడా బాగుంది. మీరు కూడా ఫోటో చూడండి. ఇటువంటి మంచి అందమైన అమ్మాయి దొరకడం చాలా కష్టం. మీకు డబ్బున్న అమ్మాయి కావాలి అంటే ఆమెకు అందం ఉండదు. అందమైన అమ్మాయి కావాలి అంటే ఆమెకు డబ్బుండదు. ఈమె దగ్గర డబ్బు, అందం రెండూ ఉన్నాయి. ఈమెకు సొంత ఇల్లు లేదు, బ్యాంక్లో డబ్బులు సేవ్ చేయలేదు, కానీ ఉద్యోగం ఉంది. సంవత్సరానికి పది లక్షల శాలరీ వస్తుంది. కొంచెం ఆలోచించండి. మీరు జాబ్ కోసం వెతుకుతున్నారా? జాబ్ దొరకలేదా? ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీరు జాబ్ చేయవలసిన అవసరం లేదు. ఈమె శాలరీతో కుటుంబాన్ని రన్ చేయొచ్చు. అంత మాత్రమే కాదు, చాలా అందమైన అమ్మాయి కూడా. ఈ అమ్మాయి జాబ్ లేని వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈమె ఏం జాబ్ చేస్తున్నారు, ఎక్కడుంటున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది, మీరు ఈ విషయాలు అన్నీ తెలుసుకోవాలి. ఈమె పేరు శృతి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టారు, అంటే ముప్పై మూడు సంవత్సరాలు. ఈమె క్యాస్ట్ మంగళి. శృతి గారు హైదరాబాద్లో ఉంటున్నారు. ఎత్తు ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్. ఈమె భర్త చనిపోయారు. ఇప్పుడు రెండో పెళ్లికి సిద్ధపడ్డారు. శృతి గారు ఎంబీఏ చదివారు. బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్నారు. శృతి గారి రంగు తెలుపు. ఈమెది రెండో పెళ్లి. శృతి గారికి పిల్లలు లేరు. Native place Bengaluru. Job రీత్యా హైదరాబాద్లో ఉంటున్నారు. ఈమెది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఈమెను పెళ్లి చేసుకోబోయే వ్యక్తి మిడిల్ క్లాస్ లేదా పేద కుటుంబం అయినా పర్వాలేదు. మీ పెళ్లి కోసం లేదా లివింగ్ రిలేషన్షిప్ కోసం మీకు మేము హెల్ప్ చేస్తాము. ప్రతిరోజు మనకు చాలా మంచి పెళ్లి సంబంధాలకు సంబంధించిన డీటెయిల్స్ వస్తున్నాయి. అవి అన్నీ వీడియోలో పెట్టడానికి మా దగ్గర సమయం లేదు. మీకు ఈ అమ్మాయి నచ్చకపోతే చెప్పండి, వేరే పెళ్లి సంబంధం మీకు సెట్ చేస్తాను. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మీకు ఈ అమ్మాయి కరెక్ట్ అనిపిస్తే కమెంట్స్లో చెప్పండి. మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ.